తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల మన వేములవాడ ప్రజలందరికీ రాజరాజేశ్వర టెంపుల్ వేములవాడ ఈవో రాధాబాయి గారు మాట్లాడుతున్నారు. మనందరికీ తెలుసు, శ్రావణ మాసం 25 తారీఖు నుంచి, జూలై 25 తారీఖు నుంచి 23 ఆగస్టు వరకు మనకి అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఈ అధిక సంఖ్యలో భక్తులకి మనము ఎలాంటి ఇబ్బంది కాకుండా అన్ని టోటల్ యాక్షన్ తీసుకుంటున్నాము. క్యూ లైన్స్ కూడా అధికంగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ క్యూ లైన్స్లో కూడా మనం అడిషనల్ స్టాఫ్స్ కూడా వేస్తున్నాము. అదేవిధంగా దర్శనం కూడా తొందర తొందర కావాలి అని మనం యాక్షన్ తీసుకుని అడిషనల్ స్టాఫ్ కూడా మనం అక్కడ వేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకి మంచిగా డ్రింకింగ్ వాటర్ కూడా ఫెసిలిటీ ఇస్తున్నాము. అండ్ భక్తులకు శ్రీగ దర్శనము 100 రూపాయల టికెట్, బ్రేక్ దర్శనం 300 టికెట్ కూడా ఒక్కొక్కరికి తీసుకుంటున్నాము. అండ్ బ్రేక్ దర్శనం కూడా తొందరగా చేయిస్తున్నాము. నార్మల్ పబ్లిక్ కూడా దర్శనం తొందరగా చేయిస్తున్నాము. ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసుకోవడం జరుగుతుంది. కోడే టికెట్ కౌంటర్స్ కూడా మనం అడిషనల్గా పెడుతున్నాము. టెంపుల్లో కోడే టికెట్స్ టెంపుల్ కూడా అడిషనల్ కౌంటర్స్ పెడుతున్నాము. అండ్ ప్రత్యేక సిబ్బందిని కూడా మనము విధిలో హాజరు కావాలని మనము ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది. అండ్ ఎప్పటికెప్పుడు మనం శానిటేషన్ కూడా మొత్తం పరిసర ప్రాంతాలు మొత్తం నీట్నెస్ ఉండడానికి 3 teams per day 24/7, 24x7 days మనము పెట్టడం జరిగింది. సో శ్రావణ మాసం మొత్తం టోటల్గా నీట్గా ఉంటుంది. పొద్దున్న మనకి 3:30 నుంచి స్టార్ట్ అయితే ఈవినింగ్ నిశి పూజ తర్వాత 10:30 వరకు మనకు అక్కడే టోటల్గా అవుతుంది. సో అడిషనల్ లేబర్స్ కూడా ఈ నెల పూట మనం పెట్టడం జరిగింది. నియర్ అబౌట్ ఒక 50 మెంబర్స్ అడిషనల్ లేబర్స్ కూడా అలాట్ చేయడం జరిగింది. సో శ్రావణ మాసంలో టోటల్గా 25వ తారీఖు నుంచి 23 తారీఖు వరకు టోటల్ అన్ని పూజలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్ పూజాస్ మేము నిర్వహిస్తాము. ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి, ప్రత్యేక పూజలు కూడా మనకి ఉంటాయి. అవి కూడా మేము మొత్తం ఫ్లెక్సీలలో పెట్టడం జరుగుతుంది భక్తులకు తెలియడానికి. ప్రతి సోమవారం రోజు శ్రీ స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకం మరియు సాయంత్రం 6 గంటలకి మహాలింగార్చన నిర్వహించబడుతుంది. ప్రతి శుక్రవారం శ్రీ రాజరాజేశ్వర దేవి అమ్మవారికి ఉదయం మరియు సాయంత్రం విశేష పూజలు నిర్వహించబడుతుంది. మూడవ సోమవారం రోజున అనగా 13 ఆగస్టున శ్రీ భీమేశ్వర ఆలయం యందు శ్రీ స్వామివారి మండపం యందు మహాలింగార్చన జరుగుతుంది. అదేవిధంగా శుక్రవారం మహాలక్ష్మి ఆలయంలో భక్తులకు టికెట్పై కుంకుమ పూజలు నిర్వహించబడుతుంది. 14వ తారీఖు ఆగస్టు 14 రోజున రేవతి నక్షత్రం సందర్భంగా శ్రీ లక్ష్మీ అనంతనాభ పద్మనాభ స్వామి వారికి ఉదయం పంచోపనిష ద్వారా అభిషేకం, సాయంత్రం సదాస్యము జరుగుతుంది. నాలుగో శుక్రవారం అనగా 15/8 రోజున శ్రీ మహాలక్ష్మి ఆలయం యందు అమ్మవారి అభిషేకం, అర్చన ఉదయం 8 గంటల నుండి హోమ కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారికి సామూహిక సహస్రనామ కుంకుమార్చన నిర్వహించబడుతుంది. మరి సాయంత్రం 4 గంటలకు నుండి షడోషోపచార పూజలు కూడా నిర్వహించబడుతుంది. 16వ తారీఖు రోజున అష్టమి, గోకులాష్టమి, శ్రీకృష్ణాష్టమి సందర్భంగా అన్ని వైష్ణవ ఆలయంలో అభిషేకాలు మరియు అర్చనాలు జరుగుతాయి. సో రౌండ్ the clock 25 July నుంచి 23 ఆగస్టు వరకు శ్రావణ మాసంలో టోటల్గా అన్ని ఏవేవి చేయాలో అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేశాము. సో మేము రెడీగా ఉన్నాము. అండ్ ఎలాంటి భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా చూసుకుంటున్నాము. ఎస్పీఎఫ్ స్టాఫ్ కూడా ఉంది మాకు. అండ్ అలానే హోమ్ గార్డ్స్ కూడా మాకు అవైలబుల్గా ఉన్నారు. అందరూ ఉన్నారు కాబట్టి చక్కగా చేసుకుంటాం. కాబట్టి భక్తులందరికీ నా మనవి ఏంటంటే చక్కగా వచ్చి మీరు దేవునికి పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను.